ఈరోజు మనం కొత్తగా నూతనంగా ఉన్నటువంటి ఆటో స్టాండ్, మళ్ళీ తిరిగి ఈ ఆటో స్టాండ్ను మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఆటో స్టాండ్లు ఇవన్నీ కూడా మనం పద్ధతులు అవన్నీ కూడా మనందరూ కూడా తెలుసు. కానీ ఈరోజు ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ఆటో కార్మికుల పట్ల, వాళ్ళ సంక్షేమం పట్ల, వాటికి సంబంధించినటువంటి దానిపైన మనం భవిష్యత్తులో ఒక పెద్ద పోరాటానికి నాంది పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక చట్ట స్త్రీ శక్తి పథకాన్ని ఒకటి తీసుకొచ్చి ఆటో వాళ్ళందరికీ కడుపు కొట్టే విధంగా ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ స్త్రీ శక్తి పథకాన్ని మనం ఆహ్వానిస్తా ఉన్నాం. దాంతోపాటు మనకి ఏవైతే కార్మికులకు సంబంధించినటువంటి, ఆటో కార్మికులకు సంబంధించినటువంటి దాంట్లో మనకు అనేకమైనటువంటి హక్కులు కల్పిస్తూ వాళ్ళు అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం అనేది జరిగింది. ఆ హామీలు ఏవి కూడా ఈ రోజు అమలు చేయకపోగా ఈరోజు దానివల్ల ఆటో కార్మికులు చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడానికి సుబ్రహ్మణ్యం గారు, నగరాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు, దానివల్ల నష్టం కల్పించే విధంగా ఈరోజు ఉండడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆటో కార్మికులందరికీ యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు అప్పటి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో ప్రధానంగా ఆటో కార్మికులందరికీ కూడా వాహన మిత్ర ఉన్నటువంటి లైసెన్స్ ఉన్నటువంటి ప్రతి కార్మికుడికి కూడా 15,000 రూపాయలు ఇస్తానని చెప్పినని హామీ ఇచ్చాడు. అదేవిధంగా లైసెన్సు ఆర్టీఓల దగ్గర నుంచి ఏదైనా ఇబ్బంది జరిగితే, పోలీసులకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది జరిగితే అట్లాంటి కేసులు లేకుండా తీసేస్తానని చెప్పని హామీ ఇచ్చాడు.
వీడియో అయితే చోరుమా.
అదేవిధంగా దీంతో పాటు ఇంకా ఇతరకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. వాహన పథకం పేరుతో మన అందరికి కూడా ఎలక్ట్రికల్ బండ్లు, దానికి 3 లక్షలు అయితే 3 లక్షల రూపాయల లోన్కి సంబంధించినటువంటిది ఇస్తానని చెప్పిన హామీ ఇచ్చాడు.
ఇది ఫోన్ వీరేష్ అన్న.
ఈ ఏమీ కూడా ఒక్కటి కూడా హామీని పరిష్కారం చేయలేదు. మనం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఆగస్టు 14వ తారీఖు నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఆటో కార్మికులందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ ఈ మధ్యకాలంలో ఒక మాట చెప్పారు, ఆటో కార్మికులకు వారికి ఇచ్చినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మేము త్వరలో పరిష్కారం చేస్తామని చెప్పి అన్నాడు. ఎప్పుడు పరిష్కారం చేస్తారు? తక్షణమే ఆటో కార్మికులకు సంబంధించినటువంటిది ఈరోజు పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆర్టీఓ కానీ, లేకపోతే పోలీసులు కానీ, లేకపోతే ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి, డిఎస్పీకి సంబంధించినటువంటి వాళ్ళు విపరీతమైనటువంటి ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మన రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నప్పుడు రైల్వే స్టేషన్ ఎదురుగా అక్కడ ఆటో కార్మికులు ఏదో చిన్న చిన్న గలాట జరిగితే ఆ గలాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ లోడ్ తోలుతున్నారని చెప్పి 80,000 రూపాయలు ఈరోజు ఫైన్ వేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇంకొక ఆటోను పట్టుకొని 90,000 వేశారు, ఇంకొక ఆటోను పట్టుకొని 70,000 ఫైన్ వేశారు. ఈ రకంగా ఫైన్లు వేస్తా పోతే ఆటో కార్మికులు తమ జీవితాలను ఎలా కొనసాగిస్తారు, భార్య బిడ్డలు ఎలా పోషించుకోవడానికి ఉపయోగపడుతుంది? కాబట్టి ఇట్లాంటి ఫైన్లు ఉండవని చెప్పినని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి కొత్తగా ఈరోజు ఫైన్లు అయిపోతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి ఈ విషయాలపైన రేపు మన వేమన విజ్ఞాన కేంద్రం సిఐటి ఆఫీసులో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆటో కార్మికులందరూ కూడా న్యాయం చేయాలని చెప్పిన ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో అన్ని సంఘాలు, అటు ఏఐటీసీ, ఐఎఫ్టియు, ఇతర కార్మిక సంఘాలు అన్ని కలుపుకొని రేపు ఒక పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తారు. ఖచ్చితంగా దీన్ని కలెక్టరేట్ ముట్టడి చేసైనా సరే ఆటో కార్మికులందరికీ న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం కోసం ఈరోజు కృషి అయిపోతా ఉన్నాం. కాబట్టి.